కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల ఒత్తిడికి తలొగ్గి కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేందుకు కుట్ర చేస్తోందని సిపిఎం, సిపిఎం నేతలు పిలుపునిచ్చారు. దేశ సంపదను దోచిపెడుతూ శ్రమజీవుల హక్కులను కాలరాస్తున్న కేంద్ర విధానాలకు నిరసనగా ఫిబ్రవరి 12న నిర్వహించనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని, లేబర్ కోడ్స్ తిప్పికొడదాం, కార్మిక హక్కులను కాపాడదామని సిపిఐ, సిపిఎం నేతలు పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక సాయిబాబా నగర్లోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఈరోజు నెల 12వ తేదీ, ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు
కార్యదర్శి, సిపిఐ జిల్లా కార్యదర్శి సభ్యులు సుంకయ్య గారు, అదేవిధంగా సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు, అదేవిధంగా సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి.
సిపిఎం, సిపిఐ లేదా వామపక్ష పార్టీలన్నీ కూడా కార్మిక వర్గ పార్టీలు, కార్మిక వర్గ యొక్క హక్కుల కోసం పోరాడేటువంటి పార్టీలు. మరి ఈ యొక్క కార్మిక వర్గం రేపు ఫిబ్రవరి 12 తేదీన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సార్వత్రిక సమ్మె జరపబోతా ఉంది. ఆ సార్వత్రిక సమ్మెకు వామపక్ష పార్టీలుగా, ముఖ్యంగా సిపిఎం, సిపిఐగా సంపూర్ణంగా వారికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గ హక్కులను కాలరాసేటువంటి పద్ధతిలో 44 లేబర్ కోడ్ను 26గా మార్చి, తర్వాత 26 నుండి 4 లేబర్ కోడ్లుగా మార్చేసి యజమానుల దోపిడీకి హక్కుగా ఈ 4 లేబర్ కోడ్లను మార్చేసేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కావచ్చు, దానికి మద్దతు చేసేటువంటి ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం మరి జనసేన పార్టీలు కావచ్చు, వీరందరూ కూడా కార్పొరేట్లకు అనుకూలంగా ఉండాలి, కార్పొరేట్ యొక్క ఆదాయం సంపద పెరగాలి, పెరగాలంటే ఈ యొక్క కార్మిక యొక్క హక్కులు అడ్డంగా ఉన్నాయని చెప్పేసి ఆ హక్కులను కాలరేసేసి ఈరోజు 4 లేబర్ కోడ్లు మార్చేసి ఇక్కడ నుంచి మరి సమ్మెలు చేయకూడదు, సమ్మె చేస్తే మీ జీతాలు కట్ చేస్తాం, లేదా జీతాలు అడగకూడదు, ఆ రకంగా అడిగితే యజమాని ఆ రకంగా ఆ యొక్క సంస్థను మూసేసుకునే హక్కు యజమానికి ఆ రకంగా ఇస్తున్నాము. మరి కార్మికుల కోసం ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్ ఎవరైతున్నారో వారు ఎటువంటి పరిస్థితుల్లో ఆ రకంగా యజమానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి వీలు లేదు. మరి 8 గంటల పని విధానమే కాదు, మరి 9 గంటలు పైన 12, 13 గంటలు ఆ రకంగా పని విధానం ఆ రకంగా భవిష్యత్తులో ఆ రకంగా అమలు చేయాలా అనే పద్ధతిలో జీతాలు పెంచకుండా, కార్మికులు పర్మనెంట్ చేయకుండా, వారికి ఈఎస్ఐ, పిఎఫ్స్ లాంటి సౌకర్యాలు ఏమాత్రం కల్పించకుండా మరి వారి వారి యొక్క హక్కులను కాలరాసేసి కేవలం యజమానుల కింద మీరు బానిసలుగా బతకాలి, యజమానులు చెప్పినట్టు మీరు వినాలి అనే పద్ధతిలో ఈరోజు లేబర్ కోడ్లు తెచ్చినారు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు మరి 12 తేదీన దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఆ రకంగా ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు.
రేపు 12వ తేదీన జరగబోయేటువంటి సమ్మెకు నంద్యాల జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కార్మిక వర్గానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. సమ్మెలో సిపిఐ నాయకత్వము, సిపిఐ కార్యకర్తలు కూడా సమ్మెలో పాల్గొని గ్రామీణ ప్రాంతంలో కూడా నిరసన వ్యక్తం చేయాలని, పట్టణ ప్రాంతంలో ఒక అన్ని కార్మిక వర్గాలుగా ఈరోజు దేశ గతంలో బ్రిటిష్ వారి నుంచి సాధించుకున్నటువంటి హక్కులని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసివేస్తా ఉంది, కార్మికుల నోళ్లు కొడతా ఉంది, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసేటువంటి పద్ధతిలో చట్టాలను రూపొందిస్తా ఉంది. అందుకోసమే దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక వర్గం రేపు 12వ తేదీ జరగబోయేటువంటి సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఆ సమ్మెలో కార్మిక వర్గ పార్టీలుగా, కమ్యూనిస్టులుగా వాళ్ళ సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో ప్రజలు కూడా మద్దతు పాల్గొని మద్దతు తెలపాలని ప్రజానీకాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు అనేక రకాలైనటువంటి దోపిడీలు చేస్తా ఉన్నారు. ఈరోజు కార్మికులకి 8 గంటల పని విధానం కావాలని కోరితే మహిళలకి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం 12 గంటలు పెంచేటువంటి విధంగా, లేదంటే వర్క్ డ్యూటీని హెవీగా పెంచేటువంటి పద్ధతి కూడా ఈరోజు కాలు రాస్తా ఉంది. లేదా 7 మంది ఉంటే యూనియన్ పెట్టుకునేటువంటి హక్కును కాలు రాసి ఈరోజు 100 మందికి 300 మందికి పెంచేటువంటి పరిస్థితి ఉంది. లేదా ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించినటువంటి అనేక హక్కుల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం కాలరాసేటువంటి విధంగా ఉంది.
బీజేపీ గత 12 సంవత్సరాల్లో ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయకపోగా ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాల్ని అమలు చేసే దాంట్లో బీజేపీ మిత్రులు చాలా సుముఖంగా ఉన్నారు. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం జాతీయ వేతన చట్టం అని చెప్పేసి కొత్తగా తీసుకొచ్చింది కమిషన్. ఆ కమిషన్ ఏం చెప్తుందంటే రోజుకు 178 రూపాయలు వేతనంగా కూలీగా ఉంటే సరిపోతుంది, ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలు కల్పిస్తా ఉంది కాబట్టి 178 జీతం ఇస్తే సరిపోతుందని చెప్తా ఉంది. 178 జీతం అంటే నెలలో 26 రోజులు పని అంటే 4,600 జీతం వస్తుంది. లేదా 30 రోజులు పని ఉందనుకుంటే 5,600 రూపాయలు జీతం వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఈరోజు జీతాలు కనీస వేతనం ఇవ్వాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కోరే కార్మిక వర్గానికి ఇదిగో జాతీయ కమిషన్, వేతన కమిషన్ ఇది 178 నిర్ణయించింది, అంతకంటే ఎక్కువ జీతం ఇస్తున్నాం కాబట్టి మీరు నోరెత్తకూడదు, ఎక్కువ మాట్లాడి తగ్గిస్తామని చెప్పే పద్ధతిలో కార్మిక వర్గాన్ని భయపెట్టడం కోసం ఆ పద్ధతుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది.